మా అమ్మ కదా, ఏడవకు.
ఎంత కష్టం వచ్చిందే కాసులు. ఎలా ఉన్నావు? రాత్రి ఏం తిన్నావే?
ఏడవకమ్మా, ఏడవకే. నా సంగతి సరేగాని బాబాయ్, ఆయన ఎలా ఉన్నారు? కట్టు కట్టారా? మందేశారా?
నిన్న సావగొట్టి సంపోయి ఇవాళ కుసులు మడుగుతున్నావా నా తల్లే?
ఎందుకు చంపకూడదయ్యా? నా మొగుణ్ణి ఆ దయ్యం వల్ల వేసుకుంది, మందెట్టింది. దాన్ని మరిగి నా కాపురంలో నిప్పులు పోశాడు. నాకిద్దరు బిడ్డలు తెలుసా? వాళ్ళు నోళ్లు కొట్టి నా నోరు కొట్టి దాచిన డబ్బంతా నేను ఏడిస్తే ఇది ఏడిసి బట్ట తడిపెత్తది బాబాయ్. అలా బయట పోయించి తీసుకురా. నా బిడ్డలు నోళ్లు కొట్టి నేను దాచిన డబ్బంతా దోచుకుని దాని పాలు చేశాడు. నా గాజులు, నా గొలుసు, కాసుల పేరు అన్ని దోచి దాని ఎదారు పోశాడు. అసలు అన్ని సంపాలా నరకాలా? అవును, సంపాలనే కొట్టాను. నా మంగళాస్త్రం బలంగా ఉండి బతికాడు గాని చంపిన పాపం లేదు.
షూ, చంపుతాను నరుకుతాను అలాంటి మాటలు అనకూడదమ్మా.
ఎందుకు అనకూడదమ్మా? ఆడలాంటి పాపిష్టి పనులు చెయ్యొచ్చా? అదే పాడు పని ఆడది సెత్తే.
చిచి, అయ్యేం పాడు మాటలు?
పాడేమిటమ్మా, మొగుడు అలాంటి పనులు చేస్తే తప్పే కదా.
మగాడు మహారాజు, మా పెన్నుడికి ఇంకా ఇద్దరు ఉన్నారంట.
అంటే ఒకే తప్పుని మొగాడు చేస్తే శృంగారం, ఆడది చేస్తే వ్యభిచారం అంటావు.
అవన్నీ నాకు తెలదు.
ఆడది సిగరెట్ కాలిస్తే?
చిచి,
ఆడది ఇలా ఆలోచిస్తే ఎలా బాబాయ్?
నువ్వెంత చెప్పు, ఇది మా గారి రాజ్యమేనమ్మా. కాసులు, నువ్వు భయపడకు, నిన్న దేవుడే కాపాడతాడు.
ఆయన మగాడే కదా.
బాబాయ్, నన్ను ఊరేసినా సరే నా బిడ్డల్ని నువ్వే కాపాడాలి బాబాయ్.
భయపడకమ్మా, నీకేం కాదు. నీ అమాయకత్వమే నిన్ను కాపాడుతుంది. నేనున్నాను, భయపడకమ్మా.
రాధా, ఇవాళ ఏం జరిగిందో చెప్పుకో చూద్దాం. నిన్నే చెప్పు.
నాకెలా తెలుస్తుందండి?
పొద్దున్నే పేపర్లో చూడలా, కాసులమ్మనే ఒక మహా ఇల్లాలు వరహాలరావు అనే పతిదేవుడు చావుగొట్టి చెవులు మూసింది. ఆమెను అరెస్టు చేశారు, హత్య కేసు. రేపే ఏపీపీ శ్రీ వేణుగోపాలరావు గారిచే ప్రాసిక్యూషన్.
మిస్టర్ ప్రాసిక్యూటర్ గారు, మొగుడు పెళ్ళాలు కొట్టుకుంటే అది డొమెస్టిక్ వైలెన్స్, సంసార దౌర్జన్యం కింద వస్తుంది. దాన్ని కోర్టు పోలీసులు ఎలా బుక్ చేస్తారు?
My dear young thing, domestic violence అంటే భర్త భార్యని కొట్టడం. అది హోల్ వరల్డ్ అంతా మామూలే, కోర్టులు దాని జోలికి పోవు. కానీ భర్తని భార్య కొడితే అది న్యూస్. న్యూసే కాదు, కేసు కూడా.
నాన్ సెన్స్, నేను ఒప్పుకోను. ఆడదానికో చట్టము, మగాడికో చట్టమునా? ఆల్ are equal కదా. మీరన్న మాటే కదండి?
అఫ్ కోర్స్ ఆల్ are ఈక్వలే, ఆలు మగలు సమానులే. కానీ మగాడు కాస్త ఎక్కువ సమానం.
నేను చెప్పేది వినండి. ఒక ఇల్లాలు మొగుడు చాటు పెళ్ళాం తెగించి భర్తను కొట్టింది అంటే ఆ మొగుడు ఎంత ఘోరం చేసుంటాడో ఆలోచించరా? అది కనుక్కోరా?
దానికేముంది, అడుగుతామండి. కానీ వాడు ఎంత ఘోరం చేసినా ఒక ఆడది అలా కొట్టి చంపేయడమేనా?
No.
But she can't take law into her own hands. ముందు పోలీసు రిపోర్ట్ ఇవ్వాలి.
ఓహో, వాడింకో ఆడదాంతో కులుకుతూ ఉంటే నేను పోలీసులకి చెప్పొస్తా అందాక ముద్దులాడుకోండి అనాలా?
అంత ఖచ్చితంగా చూసినట్టు చెప్తున్నావు, ఎలా తెలుసు?
తెలుసుకున్నాను కాబట్టి. ఈ కేసులో ఆ ఇల్లాలు కాసులమ్మ తరఫున నేను వకాలత్ తీసుకున్నాను కాబట్టి.
What? What?
Yes!
నేను అసిస్టెంట్ ప్రాసిక్యూటర్ని రాధా. రేపు నేనే ప్రాసిక్యూట్ చెయ్యాలి, అది తెలుసా?
ఇప్పుడే తెలిసింది.
ఓహో, తెలియక కేసు తీసుకున్నావా? గుడ్, ఓకే, ఇప్పుడు తెలిసిందిగా, వదిలే. Thank you.
కుదరదు.
What do you mean కుదరదు?
ఎలాగండి, ఎలా కుదురుతుందండి? నేను ఒప్పేసుకున్నాను. అయినా what is wrong? ఏమిటండి నేను చేస్తున్న తప్పు?
తప్ప తప్పు నర్రా. నేను నీ భర్తని నిండు కోర్టులో ఒక క్రిమినల్ కేసు ప్రాసిక్యూట్ చేస్తుంటే నువ్వు నా పెళ్ళానివి నన్నే ఎదిరిస్తావా? నీకెంత ధైర్యం? నేను పోనీ పాపాన్ని లాయర్ని చేస్తే నన్నే ఖండిస్తావా? సంగతి చెప్పినా కూడా కాదంటావా? కేసు వదిలేమని ప్రాధేయపడుతుంటే చీకొడతావా? అగో ఇదే ఆగమంటుంటే ఎంతకు తెగించావు? నువ్వు ఆడదానివేనా? ఇల్లాలివేనా? నీకు మొగుడంటే భయం భక్తి లేదా? ఇదిగో 10 మందిలో నన్ను ఎదిరిస్తావా? కేసు పేరుతో నువ్వంటే నువ్వని అరిచి నా పరువు తీస్తావా?
ఇందులో పరువు పోవటం ఎక్కడుందండి? ఎవరి కేసులోనూ వాళ్ళ తరఫున బాధిస్తూ మీ మాటని కాదంటే ఎదిరిస్తే అది మీకెలా తగులుతుంది?
అదిగో అదే వద్దంట, అదే పొగరమొత్తాను. ఆఖరిసారి చెప్తున్నాను, ఈ కేసు వదిలిపెట్టు, లేకపోతే చాలా దూరం వెళ్తుంది. గుర్తుంచుకో, after all you are my wife, నా పెళ్ళానివి, జాగ్రత్త. నేను అనను అనబోనని చెప్తున్నాను. Not me, not this Bokal, I mean Gopal, this Venugopal. No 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 no, never.
Radha, congrats, best of luck. తప్పకుండా వాదించు. ధర్మదేవత ముందు మొగుడు పెళ్ళ తల్లి బిడ్డ అనే తేడాలుండవు. లా is law, ధర్మం ధర్మమే. నేను సహకరిస్తాను, నేను సాయం చేస్తాను, don't worry. అహో బామ్మ, చూడు నీ మనవరాలు, నా ఇల్లాలు, నా ధర్మపత్ని ఎంత గొప్ప పని చేస్తోందో. ఆనాడు తండ్రి కోసం రాజ్యం కాదన్నాడు రాముడు. ఈనాడు ధర్మం కోసం భర్త మాట కాదని భర్త ప్రోద్బలంతో న్యాయదేవతకు సేవ చేస్తోంది.
ఈనాటి case SC number 216/2005, state versus Chintachiguru Kasulamma. ప్రతివాదులు చింతచిగురు వరహాలరాజు మరియు Gajula Madhuravani. Prosecution APP S Venugopalarao. Defence lawyer Mrs Radha Gopalarao.
Proceed.
Your honour, ముద్దాయి కాసులమ్మ ఒక హోల్సేల్ బెల్లం వ్యాపారి వరహాలరాజు గారి భార్య.
యాడైకే నేనేంటే ఉన్నా యాడైకమ్మా.
Your honour, ఇద్దరు పిల్లల తల్లి అయినప్పటికీ తన భర్త శీలాన్ని శంకించింది. భీమా చిట్ ఫండ్ వృత్తిలో ఉన్న ఒక మహిళామణితో లావాదేవీ చర్చలు జరుపుతుండగా వారికి అక్రమ సంబంధం అంటగట్టి,
బాబాయ్, పిల్లాడికి చేగోడీలు చేతికిచ్చి నోట్లో ఎట్టుకు ఏలు కురికెత్తాడు.
అక్రమ సంబంధం అంటగట్టి వారిపై దాడి చేసి ఒక బండకత్తితో పొడిచి చంపబోయింది. 302 కింద హత్య కేసు కావాల్సిన ఈ నేరం బాధితులు బతికే ఉన్నందువలన ఐపీసీ 307 కింద హత్యా ప్రయత్నంగా ఆరోపించడం జరిగింది.
Objection your honour.
Yes.
ముద్దాయికి హత్య చేసే ఉద్దేశం ఉందని గాని అందుకు పన్నాగం పన్నిందని గాని ఎఫ్ఐఆర్లో రాయలేదు. కత్తితో హత్య చేయబోయిందనే ఉంది.
రాయనంత మాత్రాన ఆవిడ సరదాగా పూల చెండు అనుకుని కత్తి విసిరింది అనుకోవాలా?
Your honour, తమరొక ప్రశ్న అడగచ్చా?
అడగవచ్చు.
తమ దృష్టిలో స్త్రీలు పురుషులతో సమానులని గుర్తిస్తారా?
అమ్మా చూడు, నా వ్యక్తిగత అభిప్రాయాలకి కేసుకి సంబంధం లేదు గాని ఈ న్యాయపీఠానికి మాత్రం ఆడ మగ అనే కాదు, మనిషిని నాలుగు కాళ్ళ జంతువుని కూడా సమానంగా చూసే సాంప్రదాయం మన దేశాన్ని అని తెలుసుకో చిన్నదానిపైన.
పంతమేల రాధ, ఈ కేసు వదల రాధ.
తొందరేలనాథా, కాస్తాగి చూడరాదా.
Your honour, prosecution వారి మొదటి తప్పు, ఫండమెంటల్ మిస్టేక్, ముద్దాయిపై హత్యారోపణ. ఆమె కోపావేశంలో గాయపరిచింది. That's all.
కోపావేశంలో గాయపరచడమే కాదు, హత్యలు కూడా చేయవచ్చును.
ఇక్కడ జరిగింది హత్య కాదు కదా, కేవలం గాయాలు. దెబ్బలు తిన్న వాళ్ళు శుభ్రంగా ఉన్నారు, కోర్టుకొచ్చి కూర్చున్నారు. Your honour, వరహాల రాజు గారిని ప్రశ్నించడానికి అనుమతి కోరుతున్నాను.
గ్రాంటెడ్. వరహాల రాజు, వరహాల రాజు, వరహాల రాజు.
అరవకు, సెవడేట్ లేదు, వస్తున్నా. అయ్యా
అయ్యో నా దేవుడాయ్, ఆ దెబ్బలేంట్రా నాయనోయ్.
మీ పేరు, వృత్తి?
అవన్నీ తెలియకుండానే కోర్టుకొచ్చావా అమ్మా?
నా కోసం కాదు, కోర్టు వారి రికార్డు కోసం.
అడిగిన దానికి సూటిగా జవాబు చెప్పాలి, ఎదురు ప్రశ్నలు వేయరాదు.
ఏంటి డౌట్ వచ్చి అడగకూడదా? కొంపతీసి ఇది కూడా ప్రశ్నేనా?
పిచ్చి వేషాలేస్తే శిక్ష పెరుగుతుంది, జాగ్రత్త.
చిత్తం చిత్తం.
మీకు ముద్దాయి కాసులమ్మ గారికి సంబంధం?
భలేవారే, ఆలు మగలమండి.
మీకు మధురవాణి గారికి?
అదే అదే అదే
జవాబు చెప్పరే.
అదే అదే చెప్పనాకే ఉందండి, ఇద్దరం మనుషులు అండి. ఆవిడ చీట్ పండుకు ఎల్ఐసి ఏజెంట్కు మొత్తానండి, నేను ఆవిడ గిరాకీనండి.
అదే కస్టమర్.
అదే అదేనండి.
Thank you PP గారు.
అమ్మయ్యా,
రాజుగారు, మీ కట్టుకున్న భార్య మిమ్మల్ని ఎందుకు కొట్టిందండి?
దూకుడండి, సై దూకుడు నోడు దూకుడు. నువ్వు నేను ఈ ఫండులు అన్ని కట్టేది దానికోసం, దాని బిడ్డల కోసమే కదండి. అది ఆ ఏజెంట్ గారు ఆడకూతురు అయిపోయిందండి. అది ఆవిడ చేసిన తప్పు. దాంతో ఇంటి దగ్గర లేనిపోయిన కూతురు కూతుంటే సరుకులు సాధింపులు పెడితే
పెడితే గోడౌన్కి రమ్మన్నారా?
అంతే కదండి మరి.
అక్కడ ఏం చేస్తారే?
వ్యాపారం మాది హోల్సేల్ బెల్లం వ్యాపారం కదండి. సంతకాలన్నీ అక్కడే పెట్టుకునే వాళ్ళమండి.
సంతకాల కోసం గోడౌన్ దాకా వెళ్లారా?
అవునండి.
ఎన్ని సంతకాలే? 1000, 2000?
ఊరుకోండి, మీరు భలేవారే.
సిగ్గుపడితే ఎలాగండి? కోర్టు వారు నమ్మాలి కదా, వారికి తెలియాలి కదా. గోడౌన్లో అంతసేపు మంతనాలేమిటో.
అబ్జెక్షన్ your honour, మంతనాలు అన్న మాట తగదు, తప్పర్థం వస్తుంది.
సంతకాలకి రోజులు తరబడి పడితే మంతనాలు కూడా ఉంటాయనేగా. తప్పర్థం వచ్చినా తప్పదు.
Objection overruled. Continue.
Thank you Rana. ఇల్లాలికి అనుమానం వచ్చేంతసేపు గోడౌన్లో మంతనాలేమి చేశారు అని.
అమ్మా, నాకు ఇంగ్లీషు సరిగ్గా రాదు, కొంచెం చాలా బ్యాడు, కానీ చాదస్తం వెరీ బిగ్గు. వ్యాపారస్తుంది కదా, అగ్రిమెంట్ లో రాసిందంత తెలుగులో చెప్పించుకుని అప్పుడు ఎట్టేవాడి సంతకం.
మరి ఆవిడ్ని కావలించుకోవడం ఎందుకు?
కావలించుకోవడమా? అదెప్పుడు?
కాసులమ్మగారు చూసినప్పుడు. అది చూసే కదా ఆవిడ కోపం వచ్చింది.
అదా గోడేరు కదమ్మా, పెంకుటిల్లు సీకటి గొప్ప అత్తవాన కరెంటు పోతుండేది. ఆనాడు పోయింది. అసలే గోడేను, అందులో సీకటి, దానికి తోడు బత్తాల మధ్య ఎలకలు. కాళ్ళ మీద పరిగెత్తాయి, భయపడి తూలి నా మీద పడింది. పడిపోకుండా ఆపాను, ఈపు తట్టి ధైర్యం చెప్పాను, అంతే. అది చూసి కౌలించుకుని అనుకుంది ఎర్రి బాగుంది. ఇంటి దగ్గర తను అంతేనండి, బొద్దింకొత్తే బ్యార్మని వాటేసుకుంటది. యామే
అవునండి, బొద్దింకలంటే నాకు సచ్చే బొయ్యమండి.
ఓహో, గోడౌన్ లో నెలకి ఎన్నిసార్లు కరెంటు పోతుంది? ఎన్నిసార్లు కరెంటు పోతుంది? ఎన్నిసార్లు ఎలక పాకుతుంది? దాన్ని బట్టి మీ కౌగిలింతలు లెక్క కడదామని.
Order, order.
అవన్నీ లెక్క కడతారేటండి?
మరి మీ ఆవిడెలా లెక్కెట్టింది కౌగిలింతలు ఆవులింతలు?
లేదయ్యా.
Your honour, jokes వేళాకోళాలు హద్దు మీరుతున్నాయి. నేను ముద్దాయిని సూటిగా ఒక ప్రశ్న అడుగుతాను.
Yes, proceed.
ఏవమ్మా మహా ఇల్లాలా, భయంతో వాళ్ళిద్దరూ కౌగులించుకున్నారే అనుకో, నీ భర్త మీద, నీ ప్రాణం కన్నా ఎక్కువైన వాడి మీద కత్తి విసిరి చంపబోతావా?
కత్తిసరలేదయ్యా, ఎత్తి కుదేశాను.
వాట్? <laughs> చెట్టంత మనిషిని ఎత్తి విసురుతావా? <laughs> నీ ప్రాణాన్ని ప్రాణాధికమైన
నా మొగుడంటే నాకు ప్రాణమే, బిడ్డలంటే కూడా. బిడ్డ తెలియక పొయ్యిలో చేయి పెడుతుంటే ఊరుకుంటానా? సావగొట్టు, ఇది అంతే. ఎందుకు నవ్వుతారు? మీ మొగుడు మదమెక్కి పులి నోట్లో తల దూరుతా ఉంటే జుట్టుకు బయటికి లాగే పీక నొక్కేయరు. బాబాయ్, దాన్ని దింపై. నేను ఏడిస్తే అది ఏడ్చి పక్క పాడు చేస్తది. దింపై, నీ బట్టలు తడిసిపోతాయి. ఏడైకే ఏడైకమ్మా.
నువ్వు వాడేదంతా ఓ నాటకం. ఆ పిల్లని ఆ మావయ్య కావాలని గిల్లాడు. ఇలా అనమని ఏడమని ఎవరో చెప్పి పెట్టారు, మప్పి పెట్టారు.
Watch your language mister Venugopalarao. ఇలాంటి మాటలు ఒకరు చెప్పి పెడితే మప్పి పెడితే వచ్చేవి కావు. Anyway, case adjourned.